హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మా తోటకూర ఆకుతోటి మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ ఆకు పేరు వచ్చేసి సిర్రాకు అండి. ఈ సిర్రాకు ఫ్రై అనేది ఎలా తయారు చేసుకునేది చూపిస్తాను. ఒక్కసారి ఈ సిర్రాకు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎవరికైనా ఆకుకూర తినని ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటే ఇలా చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలు కానీ ఇట్లా ఈ విధంగా ఎక్కువ ఆకుకూరలు తినాలండి. హెల్త్ కూడా మనకు చాలా మంచిది. ఈ విధంగా చేసుకొని ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడు నేను ఇవి సాయిబ్యాలు ఉంటాయి కదండి, ఆ సాయిబ్యాలు అనేది ఒక హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. అవి ఒక 10 నిమిషాలు కానీ ఒక 20 నిమిషాలు కానీ ఇలా నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆకు చూసారండి, ఇది సిర్రాకు. ఇది వచ్చేసి ఒక కట్ట అని, చిన్న కట్ట ఇది. ఈ కట్ట వచ్చేసి ఇట్లా బాగా మనము శుభ్రంగా ఇట్లా ఇట్లా వాష్ చేసుకోవాలి. ఏమైనా ఇది వాష్ చేసుకోవాలని బాగా 3 సార్లు కానీ అలాగా, ఎందుకంటే వీటికి ఉండే మట్టి ఎక్కువగా ఇసుక మాదిరి ఉంటుంది, అందుకని బాగా వాష్ చేసుకోవాలి. ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే ఇట్లా తీసుకోవాలి ఆకు అంతా. చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే మనము బాగా వాష్ చేసుకొని ఇట్లా పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఇట్లంగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. నేను ఒక చిన్న కట్టే అండి, ఇది ఆ చిన్న కట్టే ఫ్రై చేసుకుంటే కొద్దిగా అవుతుంది. మీరు ఒక కట్టే కానీ 2 కట్టలు కానీ ఇట్లా ఉంటే చేసుకోండి. సంగటి లేక కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఈ సాయిబ్యాలు అనేటి మనం నానబెట్టినాం కదా, అవి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ఇవి బాగా కొంచెం బాగా ఉడికేదాకా ఇట్లా స్టవ్ పైన వండేయాలండి. చూడండి, ఇట్లా మనము ఉడికిందో లేదో కూడా ఇట్లా చూసుకోవాలి మధ్యలో. ఇట్లా ఈ విధంగా అయితే ఉడకాలి. మీకు చూపిస్తాను చేత్తోనే ఇట్లా చూడండి, ఆ విధంగా ఉడకాలి. ఇవి మెత్తగా ఉడకద్దు, ఇవి మరీ మెత్తగా ఉడికితే బాగుండదు. ఇట్లా మీడియంగా బాగా ఉడకాలి ఇట్లా ఈ విధంగా అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలండి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత అందులో మనం ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా ఇవి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త తుంచి వేసుకోండి.
ఇంకా ఈ ఆకు మీరు కొంచెం నీళ్ళల్లో ఉడకబెట్టైనా చేసుకుంటారు, కానీ నీళ్ళల్లో ఉడకబెట్టే బదులు ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ఆయిల్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలాగా మనం కరివేపాకు ఎండుమిర్చి వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఆకైతే వేసుకోవాలి. మీరు ఇదే ఈ ఆకే కాదండి, ఏ ఆకైనా ఇలాగనే చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేయండి. ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగా ఉండేయండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి కలపండి. ఎందుకంటే బాగా కొంచెం బాగా ఉడకాలి ఆకు అనేది. చూడండి, ఇట్లా మనం మధ్య మధ్యలో ఇట్లా తీసేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మేము ఎక్కువగా ఇట్లా ఆకుకూర చేసుకున్నప్పుడు రాగి సంగటి అయితే కంపల్సరీ చేసుకుంటాం. రాగి సంగటి ఈ తోటకూర ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా ఈ ఆకు సిర్రాకు అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటికి మనము ఒక మసాలా అనేది మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. అది ఏంటంటే కొద్దిగా ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అదైతే ఒక చిన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం కారం తగినట్టు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి ఎండుమిర్చి అనేది. ఆ తర్వాత మనము వెల్లుల్లిపాయలు ఒక 7 వేసుకోండి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఈ కల్లుప్పు వేసుకొని ఒక కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా చూడండి, మూత తీసేసి ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఇట్లా ఆకు కుడక చాలా బాగా ఉడికిందండి. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత మనము ఇవి ఉడకబెట్టిన కదా సాయిబాయిలు అనేటి ఇవి వేసుకోవాలి. ఇవి వీటిలో సాయిబాయిలు అనేటి వాటర్ సపరేట్గా చేసేసి ఇవి మటుకు ఇట్లా ఏదైనా జల్లెడ ఉంటే జల్లెడలో పోసుకొని ఈ విధంగా అయితే ఆకులు వేసుకోవాలి. ఆకులో ఇట్లా ఆకురాకులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసేయండి. ఇట్లా ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆకు ఉడికిందో లేదో చూపిస్తాను. చాలా బాగా ఉడికింది ఈ విధంగా అయితే. చూడండి, అట్లా ఆ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఆ పౌడర్ అయితే మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. అంతా అదే కొంచెం చూసి వేసుకోండి. తర్వాత మీరు కొంచెం కారం తక్కువ ఉన్నా ఉప్పు తక్కువ ఉన్నా అన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం చూసి వేసుకోవాలి అన్నీ. ఇదిగో చూడండి, నేనైతే 4 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇట్లా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి ఇట్లా ఈ విధంగా అయితే. చూడండి, ఇట్లా ఆ విధంగా కలుపుకోవాలి. ఇట్లా ఇది మీరు ఎప్పుడైనా పప్పు రైస్లోకి పప్పు చేసుకున్నా ఇట్లా ఇట్లా ఈ విధంగా తోటకూర ఫ్రై అయితే చేసుకొని చాలా బాగుంటుంది. అదే సిర్రాకు ఫ్రై కానీ కొయిటాకు ఫ్రై కానీ ఇట్లా ఏ ఆకురాకులు ఉన్నా ఇట్లా ఈ విధంగా చేసుకొని, మునగాకు కానీ ఇట్లా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు ఇట్లా పప్పు చేసుకున్నప్పుడు ఈ విధంగా ఆకుకూర ఫ్రై కానీ చేసుకొని చాలా బాగుంటుంది. ఇట్లా మూత పెట్టేసుకొని ఒకసారి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి చూడండి. ఇంకా మనకైతే ఆకురాకు అంటే సిర్రాకు అనేది ఇంతేనండి, చాలా బాగుంటుంది. ఈ తయారీ విధానం ఒకసారి మీరే చూసి ఇట్లా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చేసి తర్వాత నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇట్లా చేసుకొని రాగి సంగట్లకి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే నాకు లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మటుకు తప్పకుండా ఇట్లాంటి చేసి మీరు కామెంట్ చేసి చెప్పండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా ఇట్లనే చేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చెప్పండి.